J six news Telangana.
Develop అయింది, టౌన్ పెరిగిపోయింది. ఇప్పుడు దానివలన కూడా వీళ్ళు కూడా ఆలోచించట్లేదు, టౌన్ కూడా డెవలప్మెంట్ అయిపోతుంది, దగ్గర ఊరు దగ్గర నుండి పోతుంది అనేటువంటిది అదొకటి. పోతే చాలా మంది డబుల్ బెడ్రూమ్లలోకి వెళ్ళిపోతుంది, ప్లాట్లు కొనుక్కున్న పేదవారి దగ్గర నుండి పోతుంది. అదంతా కూడా ఏది గమనిస్తలేరు, ఏది చూడకుండా పాతటువంటి డిజైన్ మాత్రమే చూస్తున్నారు. దీనికి ఒకటి ప్రత్యామ్నాయం ఉన్నది, దాన్ని చేయాలనేటువంటిది మేము రెండు నెలల నుండి ఒక్కొక్కరికి నిద్ర లేకుండా తిరుగుతున్నాం మేము ఆఫీసుల చుట్టూ వీళ్ళ చుట్టూ. కానీ ఏ మాత్రం వాళ్ళ దగ్గర స్పందన లేదు. కానీ అది చేయాలి, రీడిజైన్ డిజైన్ చేసినట్టయితే ఒక నూట యాభై కుటుంబాలు బాగుపడతాయి. వీళ్ళందరినీ కూడా బాధ నుండి విముక్తులను చేసిన వాళ్ళు అవుతారు.
వస్తున్నాము, మీడియా ఇట్లా అందరు ఉన్నారు. ఐదు ఐదు నిమిషాలు వస్తారు, ఐదు నిమిషాలు అందరు మీడియా మెంబర్స్ వస్తారు, ఐదు నిమిషాలు వస్తారు, అందరూ వస్తారు.
అందరికీ కూడా ఒక గుంట రెండు గుంటలు ఎంత పేదవాళ్ళు కొనుక్కున్నటువంటి ప్లాట్లు ఉన్నాయి, వాటిలకి వెళ్ళిపోతుంది.
అయినా ఉన్నారు వీడియో మీడియా ఇట్లా అందరు ఉన్నారు.
పోతే మెయిన్ రోడ్డుకు దగ్గరగా ఉన్నది, ఊరంతా డెవలప్ అయింది, అక్కడ ఒక కాలనీ ఏర్పాటైంది.
ఐదు నిమిషాలు వస్తాం, ఐదు
కానీ వీళ్ళు ఏమంటారు, వ్యవసాయ భూములను ఉన్నది మాకు రికార్డులో అంటున్నారు.
వస్తున్నాం, ఐదు నిమిషాలు.
రికార్డు ఉన్నది అనుకున్నావు, ప్రాక్టికల్గా చూడొద్దా? ఇప్పుడు.
ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఫోన్ చేయడం జరిగినది. ఇట్లా గ్రామ సభ ఉంది, భూసేకరణ చేస్తారని చెప్పేసి నేను మా వాళ్ళందరూ ఫోన్ చేసిన వెంటనే రావడం జరిగినది. కనీసం వాళ్ళు భూసేకరణ చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా కనీసం రైతులకు చెప్పకుండా గ్రామ సభ పెట్టడం జరిగినది. ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ వాళ్ళు కానీ మున్సిపల్ కమిషనర్ అసలు మాకు మెసేజ్ చేయలే. ఆల్రెడీ మెసేజ్ ఇచ్చినాం, మెసేజ్ అలా వేసిండ్రు అని చెప్పేసి అంటారు. అసలు మెసేజ్ ఎన్ని వేసిండ్రు, ఆ నోటిఫికేషన్ మాకు కూడా తెలియదు. ఇప్పుడు రెండు వందల కుటుంబాలు మరణం మరణం చనిపోతారు ఇది ఈ కాలువ డిజైన్ చేయబట్టి. అరవై తొమ్మిది డెబ్బై అనే సర్వే నెంబర్లో ఎప్పుడో వ్యవసాయ భూమి అది. ఈరోజు దాన్ని వ్యవసాయ భూమి అని చెప్పి ఇప్పుడు కమర్షియల్ ఇల్లు అయినాయి. ఇప్పుడు దాన్ని చూపించుకుంటూ పేపర్ నోటిఫికేషన్ ఏం జరిగింది వ్యవసాయ భూమి అని చెప్పేసి. అక్కడ ఉన్న రైతులందరికీ ఒక ఎకరం రెండు ఎకరాలు తప్ప అసలు ఎకరాలకు ఎకరాల భూమి ఉన్న రైతులు లేరు. ఇది కేవలం అధికారుల ధనదాహం కక్కుర్తి కొరకు మాత్రమే ఇట్లా చేస్తారు. ఈ రాములు గారికి, డి ప్రశాంత్ గారికి మేము ఎన్నో సందర్భాల్లో మొరబెట్టుకున్నాం, దీన్ని కాలువ డిజైన్ చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయి సార్, మార్చండి సార్, మార్చండి సార్ అంటే అది ఏది లేదు. వాళ్ళు చూడడం ఓకే, మేము చిన్నపిల్లలు చేసినట్టు మేము చెప్తే ఇట్లా నవ్వడం నవ్వడం సపరేట్ కోరుకోవడం. ఇట్లాంటి రైతులను ఇంత చులకన చూస్తారు ఈ అధికారులు. వాళ్లకు కనీసం ఇప్పటికైనా కనువిప్పు కలిగి కనీసం మాయ దయతలిచి రీడిజైన్ చేయగలని చెప్పేసి కోరుకుంటున్నాం. గ్రామ సభ అందరం గ్రామ సభకు అటెండ్ కాలేదు, పోయినాం, మా మా బాధ చెప్పుకున్నాం, గ్రామ సభకు వెళ్ళి రావడం జరిగింది, దాన్ని పరిష్కరించేసాం.
నమస్కారాలు. ప్రతి ఒక్కరూ భూబాధితులే. మన హుస్నాబాద్ పట్టణము ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్నది. ఇప్పుడు ప్రతి సిద్దిపేట సైడ్ కానీ అనంతపురం సైడ్ కానీ అంతా అయిపోయింది. ఇప్పుడు ఉన్న డెవలప్మెంట్ మొత్తం కరీంనగర్కే. కాలేజీలు కానీ ఇవి కానీ పడాలంటే ప్లేస్ కావాలంటే మన కరీంనగర్ రోడ్డుకే ఉన్నది. ప్రతి ఒక్కరి విలువైన భూములే. మేము కొన్ని ఏళ్ళ నుంచి కాపాడుకుంటూ వచ్చినాము. మేము కూడా కొంతమందికి అమ్మాము. వాళ్ళు కూడా పాపం ఇల్లు కట్టుకునేందుకు సిద్ధంగా ఉన్నారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అన్నీ అయిపోయినాయి. అటువంటి భూములలో ఎప్పుడో వాళ్ళు రికార్డ్ పాత చూడడం ఎందుకండి? ప్రెసెంట్ ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మ్యూటేషన్ అవుతుంది. ఆ రికార్డు ప్రకారంగా ఎవరికి ఎంత ఉన్నది భూమి, దాని ప్రకారం ఎంతో విలువైన భూములు వాళ్ళు కొనుక్కున్నారు, చాలా నష్టపోయారు, లాలా కూడా చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు భూముల్లో రెండు మూడు గుంటలు ఐదు గుంటలు ఉన్న వాళ్ళు ప్రస్తుతం ఇల్లు నిర్మించుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ కెనాలు మధ్యలోకి వెళ్ళిపోయిన మిగతా వాళ్ళకు ఒక ఇదివరకు మెయిన్ కెనాల్ కూడా పోయింది, మళ్ళీ ఇప్పుడు ఇంకో కెనాల్ కూడా పోతున్నది. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకున్న భూమి కనీసం ఎకరమే, ఎకరం అంటే నాలుగు ముక్కలు అవుతున్నది. అలా మిగిలేది ఐదు గుంటలు కూడా మిగులుతలేదు. ఇక అతనికి ఏమి ఏంటిది? ఇప్పుడు ఒక ఉద్యోగి కానీ ఎవరు కానీ బిజినెస్ వ్యాపార పరంగా ఉంటే వాళ్ళందరికీ తరతరాలు కూర్చుంటే ఆస్తి సంపాదిస్తారు. ఇప్పుడు భూమి అనేది ఎప్పటికీ తరగని ఆస్తి ప్రతి ఒక్కరికి. ఆ అటువంటి తరగని ఆస్తి పైన ఈ భూమి ఇట్లా తీసుకొని పోతే, కెనాల్ పోతే వాళ్ళు ఎట్లా బతకాలి? ఏ విధంగా? కొద్ది మీరు ఇచ్చే పరిహారం ఏ ఏ మూలకు సరిపోతుందండి? ఒక మూలకి ఇవ్వాలి ఇప్పటి ధరలకు వాటికి వాటి పరిస్థితులకు లోపల ఒక రైతు కూడా పాపం ఎంతో ఆవేదన చెంది తిప్పట్ల ముండే అనే రైతు మరణించడం కూడా జరిగినది.
అదే పొలం రా.
అదే పొలము ఈ అతని భూ
ఏంటంటే చర్చికి దాన్ని కూల్చేసి డబ్బులు ఇద్దాం అని చెప్పి ఒక దైవ దేవాలయాన్ని ఎట్లా కూలుస్తారంటే ఏం కాదు కూల్చేయచ్చు అని చెప్పేసి అంత నిర్లక్ష్యంగా మాట్లాడతాడు ఈ రాము సార్.
ప్రతిస్పందన లేకుండా కూడా ఎప్పుడు అడిగినాడు ఒకటే తీరుగా పోడు, నిర్లక్ష్య నిర్లక్ష్య వైఖరి తప్ప ఆయన నిజంగానే ఇంజనీర్ అయ్యేదంటే దానికి రీడిజైన్ కనిపెట్ట కనిపెట్టి చేయాల్సి కదా.
నిర్లక్ష్యం, నిర్లక్ష్య ధోరణి.
కాలువ సర్వే ప్రకారం అధికారులు హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయంలో కాలువ పోతున్న రైతుల కోసం ఇలా గ్రామసభ నిర్వహించడం చెప్పడం జరుగుతుంది. ఈ రోజున వారు కూడా రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు గ్రామ గ్రామసభ పెడతామని చెప్పేసి మున్సిపల్ కార్యంలో నోటీస్ బోర్డులో పెట్టడం జరిగింది. మున్సిపల్ అధికారులు కూడా కనీసం రైతులకు మరి ఇక్కడ బోర్డు మున్సిపల్ బోర్డు మున్సిపల్ ఆఫీసులో ఇక్కడ భూ సర్వే కోసం అధికారులు వస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా రైతులు కూడా రీడిజైన్ రీడిజైన్ చేయాలని చెప్పేసి పదే పదే ఒక పది సార్లు ఇప్పటికే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లడం జరిగింది, వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ రీడిజైన్ ద్వారానే రైతులకు న్యాయం చెప్పే న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ రోజున ఆర్డీఓ గారు ముందు మొరబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా రైతులకు కూడా అక్కడ ఉన్న ప్రాంతంలో కూడా పది గుంటలు ఇరవై గుంటల కన్నా ఎక్కువ లేని పరిస్థితి ఉన్నది. కొంత కొన్ని ప్రాంతాల్లో అది ఒక గుంట రెండు గుంటలు కొనుక్కొని ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉన్నది. అనేక మంది పేదవాళ్ళు రీడిజైన్ చేస్తే తప్పేందని అడుగుతున్న ప్రభుత్వం కేవలం ఒక మొండితనంతో కావాలని చెప్పి ఈ ప్రభుత్వం చేస్తున్నట్టు స్పష్టంగా కనబడుతుంది. అక్కడ కూడా ఇదివరకు కూడా పాత కాలువ కోట్ల రూపాయలతో కాలువ తీసిన పరిస్థితి ఉన్నది. వందల ఎకరాల భూములు పోయినాయి. ఆ కాలువ ఏం చేస్తున్నారని అడుగుతున్న సందర్భంగా ఆ పది గుంటలు ఇరవై గుంటలు పోయే రైతుల దగ్గర తీసుకొని మీరు ఏం అన్యాయం చేస్తారని అడుగుతున్నాం. ఈ రోజున ఒక రైతు గుండె ఆ తట్టుకోలేక ఇరవై గుంటలు పది గుంటలు పోతని చెప్పేసి అక్కడ మన పొలంలో గుండెపోటుతో మరణించడం జరిగింది తిప్పట్ల మొండే అయిన రైతు. అప్పుడు కూడా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ వేడుకోవడం జరిగింది. రైతులకు అన్యాయం జరుగుతుంది, రీడిజైన్ చేస్తారా లేకపోతే సర్వే చేస్తారా, ఏం జరుగుతుంది, వాళ్ళకి అన్యాయం వాళ్ళ విషయం చెప్పాలని చెప్పి విషయం చెప్పకుండా గోప్యంగా దాసి కావాలని చెప్పేసి రైతులకు అన్యాయం చేసే.